Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారికి సంబంధించిన ఒక వీడియో ఈరోజు హల్చల్ చేస్తుంది సోషల్ మీడియాలో. అసలు గుప్పెడంత మనసు సీరియల్లో రిషి సార్ ఎంట్రీ ఇచ్చిన సీన్ అసలు సూపర్ మన రిషి సార్ ఎంట్రీ అంటూ దానికి సంబంధించిన వీడియోని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు ఫ్యాన్స్ అయితే. అసలు ఆ సీన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఎంట్రీ సీన్ చాలా బాగుంటుంది. చాలా అసలు ఈయనతో మాట్లాడడం కూడా కష్టమేమో అన్నట్లుగా ఆయన బిహేవియర్గా యాటిట్యూడ్తో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది రిషి సార్. నిజానికి అది కాదు, కానీ ఎంట్రీ మాత్రం కొంచెం ఉండాలనే ఉద్దేశంతో అలా ఇవ్వడం జరిగింది.
సీరియస్గా
అది మాత్రం మొత్తం ఈరోజు సోషల్ మీడియాలో వీడియో అంతా వైరల్ అవుతుంది. మన రిషి సార్ ఎంట్రీ అంటూ దానికి సంబంధించిన ట్యాగ్స్ పోస్ట్ చేస్తూ సోషల్ మీడియాలో ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. అసలు చాలా బాగుంది ఆ ఎంట్రీ సీన్ రిషి సార్. అది ఫస్ట్ సీన్ కాబట్టి ఆ సీన్లో రిషి సార్ చాలా బాగున్నట్లుగా కనిపించడం మొత్తం అంతా కూడా చాలా చాలా బాగుంది. ఆ సీన్ మొత్తం ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో వాటికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.